మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే Suman Tv, ఇప్పుడు మనం పిఠాపురంలో ఉన్నాము. తాజాగా ప్రకటించిన దాని ప్రకారం స్వయంగా Janasena అధ్యక్షులు Pawan Kalyan గారే ఈసారి 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. ప్రకటించిన కాసేపటికే పిఠాపురంలో Janasena నాయకులు గాని కార్యకర్తలు గాని సంబరాలు చేస్తున్నారు. సంబరాలు అంబరాలు అంటున్నాయి. దీనిలో భాగంగానే భారీగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు అయినటువంటి పిఠాపురం Janasena ఇన్ఛార్జ్ అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున బైక్ ర్యాలీ అనేది జరగడం జరిగింది. దీనిలో భాగంగా పిఠాపురం టికెట్ Pawan Kalyan గారు కేటాయించడం పట్ల ఇక్కడ Janasena నాయకులు కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఎంత మెజారిటీతో గెలిపిస్తారనేది వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోటీ చేయడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఏంటి?
మీడియా మిత్రులు నమస్కారం. ప్రత్యేకించి Suman Tv గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో మరి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి యొక్క ఆశీస్సులతో అధ్యక్షుడు శ్రీ Pawan Kalyan గారు 2019లోనే చేస్తే ఎంతో బాగుండేది. ఏదైనప్పటికీ కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు టీడీపీ Janasena బీజేపీ అలయన్స్ లో భాగంగా పిఠాపురంలో ఎంతో అభివృద్ధి ఆగిపోయింది కాబట్టి ఈ అభివృద్ధి అంతా కూడా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గం కింద పిఠాపురం నియోజకవర్గం ఉండే అవకాశాలు సూచనలు ఈ రోజే కనిపించాయి. పిఠాపురం అంటేనే Janasena కంచుకోటని అనేక పార్లు రుజువు చేసుకున్నాం. ప్రత్యేకించి ఈ రోజు అధ్యక్షుడు శ్రీ Pawan Kalyan గారు ఉదయ్ బాధపడకు, పిఠాపురం నేను చేస్తాను అని అన్నారు. దాన్ని స్వీకరించినటువంటి ఇన్ఛార్జ్ శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొన్ని మీడియాల్లో మాట్లాడుతూ మరి మాజీ శాసనసభ్యులు పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్ఎస్ఎన్ వర్మ గారు కూడా బంగారు పెళ్లిలో పెట్టి మిమ్మల్ని నెగ్గిస్తే అసెంబ్లీకి పంపిస్తానని మాట ఇచ్చారు. మాట కట్టుబడి ఉంటారని మేము విశ్వసిస్తున్నాం. తప్పకుండా మరి రెండు జెండాలు రెండు కొండవాళ్ళు వేసుకొని మేము ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి Janasena ఉమ్మడి అభ్యర్థి శ్రీ Pawan Kalyan గారిని నెగ్గించుకునే దిశగా మేము అడుగులు వేస్తున్నాం. మరి తెలుగు అన్నలు, బీజేపీ పెద్దలు, మా జన సైనికులు, Janasena నాయకులు, వీర మహిళలందరూ కూడా అడుగులో అడుగు చేతిలో చేసుకొని ప్రచారం చేసుకుంటూ ముందుకు పోతాం. ఇకపోతే రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం Pawan Kalyan గారు ప్రకటించిన సందర్భంలో ఈ రోజు ఈ వైసీపీ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తుంది. దానికి దయచేసి ఆ ప్రలోభాలకు ఎవరు లొంగవద్దు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో చాలా అభివృద్ధి జరగాలి. ఎస్ఈజెడ్ సైట్ అవ్వచ్చు.
చెప్పండి, Janasena తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా పిఠాపురం సంబంధించి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ గారు పొత్తు ధర్మం పాటించి Pawan Kalyan గారికి పిఠాపురంలో మద్దతు ప్రకటిస్తారని అనుకుంటున్నారా?
అందరికీ నమస్కారం అండి. కంపల్సరీగా పొత్తు ధర్మం అనేది వర్మ గారు పాటిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే Pawan Kalyan గారు సీఎం క్యాండిడేట్, ఆయన వ్యక్తి ఆయన తగ్గించుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాక్షస పాలన ఇంటికి పంపించడం కోసం ఆయన ఈ పొత్తుకి వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు chandrababu నాయుడు గారు వర్మ గారిని కంట్రోల్ చేయకపోతే మరి మా Pawan Kalyan గారు రాజమండ్రి రోడ్లో కొందరు దుర్గేష్ గారని, అలాగే వీరవాడ తనుయ్య గారు చాలా మందిని ఇండిపెండెంట్ గా వేయించకుండా ఆఫ్ చేశారు. వాళ్ళు మట్టికి మిత్రధర్మం పాటించాలి, పొత్తు ధర్మం పాటిస్తారని మేమైతే అనుకుంటున్నామండి.
పొత్తు ధర్మం పాటించకుండా ఒకవేళ వర్మ గారు గనక ఇండిపెండెంట్ గా నామినేషన్ వేస్తే Pawan Kalyan గారి విజయ అవకాశాల మీద ఏమైనా ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు?
Pawan Kalyan గారి మీద ఎంతమంది పోటీ చేసినా, ఎంతమంది వచ్చినా సరే Pawan Kalyan గారి విజయం నల్లేరు మీద నెలకండి, నల్లేరు మీద నెలకే. ఇంకా అది దాన్ని ఎవరు ఆపలేరు. పిఠాపురం ప్రజలు Pawan Kalyan గారు పిఠాపురం చూడ పిఠాపురం ప్రజలే Pawan Kalyan కోరుకున్నారండి. Pawan Kalyan పిఠాపురం ప్రజల నుంచే పిలిపి వెళ్తేనే Pawan Kalyan గారు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, ఇక్కడ ఇది అందరూ చెక్కపెట్టి ఉదయ్ గారిని పంపించారు. ముందు ఎలా ఉంది ఏంటి గ్రౌండ్ అంతా చేసుకున్నారు. పిఠాపురం గడ్డ Janasena అడ్డండి. ఎంతమంది వచ్చినా సరే ఇండిపెండెంట్ గా కాదు, Pawan Kalyan పేరు గల వాళ్ళు కూడా వస్తారు. ఆయన పేరు పెట్టుకుని ఇండిపెండెంట్ పోటీ చేస్తారు. ఎంత మంది వచ్చినా పిఠాపురం గడ్డ Janasena అడ్డ. Pawan Kalyan గారికి లక్ష మెజార్టీతో ఈ నియోజకవర్గం నుంచి, ఈ నియోజకవర్గ పాదగయ మన దత్తాత్రేయ గురు కోటేశ్వర స్వామి తరటు మా అమ్మవారి ద్వారాగా పిఠాపురం నియోజకవర్గం Pawan Kalyan గారు అసెంబ్లీలో అడుగు పెడతారు. ఆయనకి ఎప్పుడు పోటీ చేసినా Pawan Kalyan గారికి పిఠాపురం గడ్డ Janasena అడ్డ. chandrababu నాయుడు గారు కుప్పం ఎలాగో Pawan Kalyan గారికి పిఠాపురం అలా అవుతుందండి.
పిఠాపురం Janasena కార్యాలయం దగ్గర తెలుగుదేశం నాయకులు ఉన్నారు. తెలుగుదేశం రైతు నాయకులు అయినటువంటి జ్యోతుల సతీష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పిఠాపురం నియోజకవర్గం Pawan Kalyan గారు రావడం తెలుగుదేశం శ్రేణులు Janasena శ్రేణులు ఎంతో కూడా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాం. అదేవిధంగా Pawan Kalyan గారికి తెలుగుదేశం శ్రేణులు Janasena శ్రేణులు కలిపి 1,00,000 పైగా మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నాం. రాష్ట్రంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని, Pawan Kalyan గారు అయితే మాకు అభివృద్ధికి నిర్వచనంగా ఉంటుందని ఆశిస్తున్నాం. అలాగే Pawan Kalyan గారిని ఘనంగా స్వాగతిస్తూ పిఠాపురం తెలుగుదేశం తరఫున కూడా మద్దతు ఇస్తున్నాం.
అయితే వర్మ గారు నాకు పిఠాపురం టికెట్ నాకే వస్తుందని చెప్పి ఆయన ఆశించడం జరిగింది. దీనిలో భాగంగానే టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత పార్టీ కార్యాలయం దగ్గర అసమ్మతి శాఖ అనేది కూడా జరుగుతుంది. దీనిపై మీరు వర్మ గారు Pawan Kalyan గారికి కూటమిలో భాగంగా మద్దతు జరుగుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు?
వర్మ గారు పార్టీ కష్టపడడం అన్నది వాస్తవం. కానీ పొత్తులో భాగంగా సీటు ఎవరికిచ్చినా సరే నైతిక మద్దతు ప్రకటించాలి కాబట్టి ఆయన కూడా మానవతా దృక్పథంతో పార్టీ కట్టుబడి పనిచేయాలని మేము అందరూ కూడా ఆశిస్తున్నాం.
చెప్పండి, ఇక్కడ మనం ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి 3 సార్లు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి ఎవరైతే ఉన్నారో వెన్నా జగదీష్ గారు ఉన్నారు. వెన్న నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి వెన్న జగదీష్ గారు కూడా ఉన్నారు, Janasena నాయకులు. చెప్పండి జగదీష్ గారు, పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan Kalyan గారు పోటీ చేస్తారని చెప్పి అన్నారు. ఎంత మెజారిటీతో మీరు గెలిపించే అవకాశాలు ఉన్నాయి?
దాదాపు 1,00,000 మెజారిటీ తగ్గకుండా మేము గెలిపించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ Janasena Pawan Kalyan గారు తనంతట తానే ప్రకటించి ఈ రోజు కేవలం నేను పిఠాపురం అనుకుంటున్నాను అంటేనే ఈ మాత్రం స్పందన లభిస్తుంది. ఇంకా Pawan Kalyan గారు డిక్లేర్ చేస్తే వచ్చి మద్దతు తెలపడానికి గ్రామ గ్రామాల నుంచి, దేశ దేశాల నుంచి, అలాగే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి మద్దతు తెలపడానికి ఓట్లు లేని వాళ్ళు కూడా ఆల్రెడీ రాయించుకున్నారు. ఓట్లు నన్ను ఇప్పటికీ కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఆ తెలుగుదేశం సహకారంతో ఖచ్చితంగా మేము 1,00,000 ఓట్లు మెజారిటీ పైన సాధించగలమని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.